నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, భావపురి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా జనసేన పార్టీలో కూడా దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ నెల 25వ తారీఖు రేపు మంగళవారం నాడు మన బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలోనే మరి ఎన్జీ హోంలో ప్రపంచ దివ్యాంగుల వారోత్సవ సభ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఉన్నాం. ఈ ఒక్క కార్యక్రమానికి బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న, బాపట్ల నియోజకవర్గ పరిధిలో ఉన్న దివ్యాంగులందరూ కూడా మరి పెద్ద ఎత్తున తరలి రావాలి. ఎందుకంటే మన యొక్క సమస్యలని రాష్ట్ర ముఖ్యమంత్రి వారి దృష్టికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకుని వెళ్ళి మన సమస్యలు పరిష్కరించుకునే మార్గంగా ఆలోచించాలంటే మనం ఏదైతే బాపట్లలో పాత బస్టాండ్ పక్కనే ఉన్న ఎన్జీ హోంలో పెట్టిన దివ్యాంగుల వారోత్సవ సభకు పెద్ద ఎత్తున మన అందరం వచ్చి మన ఒక ఎంతమంది దివ్యాంగులు ఉన్నారు, ఎన్ని ఒక సమస్యలు అడిగారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే మార్గంగా ఆలోచన చేయాలి. ఈ యొక్క సభకు ముఖ్య అధ్యక్షులుగా మరి మన ఒక ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్రవర్మ గారు, అదేవిధంగా మన ఒక దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ మరి నారాయణ స్వామి గారు, అదేవిధంగా మరి దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీ గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. మరి బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న, బాపట్ల నియోజకవర్గ పరిధిలో ఉన్న దివ్యాంగులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మన ఒక సమస్యని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటానికి ఉచిత కరెంటు, ఉచిత బస్సు సర్వీసు, ప్లస్ అందుట్లో మరి దివ్యాంగులకి మరి ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టించాలి. అదేవిధంగా దివ్యాంగులు ఒక రాజకీయ రిజర్వేషను అమలు చేయాలని చెప్పి కూడా ఈ సభ ముఖ్య ఉద్దేశం. కాబట్టి మరి బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న, నియోజకవర్గ పరిధిలో ఉన్న నా ఒక దివ్యాంగుల అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పెద్దవారు అందరూ కూడా మరి ఈ యొక్క సభకు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఒక సభను విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నా. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.